సాధ్యమైనంత మేరకు అవినీతిని తగ్గించే ప్రయత్నం చేద్దాం, అక్రమాలను తగ్గించే ప్రయత్నం చేద్దాం. షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి ప్రభుత్వ పరంగా వచ్చే ఆర్థిక సహాయం విషయంలో ఎవరు కూడా ఎవరికి ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. అధికారులకు కానీ, లేకుంటే మీకు మేము తొందరగా షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మికి సంబంధించిన డబ్బులు మంజూరు చేపిస్తామని చెప్పి ఎవరైనా గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ పైరవీలు చేస్తే వాళ్ళకి డబ్బులు ఇవ్వద్దని నేను కోరుతున్నా. అధికారులు ఎవరైనా డబ్బులు అడిగినా వాళ్ళకి ఇవ్వద్దని నేను కోరుతున్నా. ఎవరైనా మీరు మిమ్మల్ని డబ్బులు అడిగితే నేరుగా నాకు చెప్పండి, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీకు మంజూరు ఇప్పించే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు కొంతమందికి ఎల్ఓసీలు అవసరం పడతాయి. కొంతమంది ముందుగానే హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేయించుకుంటారు, బాగు చేయించుకుంటారు, ఖర్చు ఎక్కువవుతుంది. వాళ్ళకి ప్రభుత్వ పరంగా సీఎంఆర్ఎఫ్ తరఫున కొంత ఆర్థిక సాయం చేయూతనిస్తున్నాం. ఈ ఎల్ఓసీల విషయంలో కానీ, లేదా సీఎంఆర్ఎఫ్ విషయంలో కానీ, లేదా రేపు వచ్చే ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కానీ ఎవరు కూడా ఎవరికి ఒక్క రూపాయి కూడా లంచం ఇవ్వద్దు. ఎవరన్నా డబ్బులు ఇస్తే తప్ప పని చేయము అని చెప్తే నా దృష్టికి తీసుకురండి, తప్పకుండా వాళ్ళపైన చర్య తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. వాస్తవంగా మొన్నటి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ గాలి బలంగా వీచింది. అయినా కూడా ఈ నియోజకవర్గ ప్రజలు కడియం శ్రీహరిని గెలిపించారు అంటే, కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే అయితే కొంత నిజాయితీగా పని జరుగుతుంది, కొంత అవినీతి తగ్గుతుంది, మన నియోజకవర్గంలో బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయనే నమ్మకంతో నాకు ఓటేశారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా మీరందరూ నాకు సహకరించాలి. మా అధికారులను కూడా కోరుతున్నా, అదేవిధంగా మీ అందరూ కూడా కోరుతున్నా, ఎక్కడ కూడా అవినీతికి అక్రమాలకు అవకాశం ఇవ్వద్దు. నేను మీడియా మిత్రులను కూడా కోరుతున్నా, మీ దృష్టికి ఏదైనా ఒక ఖచ్చితమైన సమాచారంతోనే ఏదైనా అవినీతికి సంబంధించిన విషయం మీ దృష్టికి వచ్చినప్పుడు నా దృష్టికి తీసుకురండి, తప్పకుండా దాన్ని నేను సరిచేసే ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మన నియోజకవర్గంలో చాలా అభివృద్ధి పనులు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ మండలానికి నేను చాలా హామీలు ఇచ్చాను, ఆ హామీలను నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. వేలేరు టు పీసరావుగా మంచి రోడ్డు వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. వేలేరు నుంచి హైదరాబాద్కు ఒక బస్సు సౌకర్యం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ధర్మసాగర్ నుంచి నారాయణగిరి ముప్పారం మీదుగా వేలేరు కూడా ఒక మంచి రోడ్డు వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అనేక పనులు మనం ఈ నియోజకవర్గంలో చేసుకోవాల్సి ఉంది. అందులో మొట్టమొదటిగా నేను ప్రాధాన్యత ఇచ్చేది మన వరంగల్ జిల్లాలోనే సాగునీరు లభించని ప్రాంతం ఏదైనా ఉంది అంటే అది వేలేరు మండలం. ఆ వేలేరు మండలంలో ఇలా మద్దెలగూడెం కావచ్చు, పీసర కావచ్చు, శాలపల్లి కావచ్చు, వేలేరు కావచ్చు, కమ్మరిపేట కావచ్చు, ఈ ప్రాంతాలకు సరైన సాగునీరు లేక ప్రజలు, రైతులు అవస్థపడుతున్న విషయాన్ని మనం గమనిస్తున్నాం. అందుకనే గతంలో 104 కోట్ల రూపాయలతోనే ఒక ఎత్తిపోతల పథకాన్ని మంజూరు చేసుకున్నాం. ఖచ్చితంగా వచ్చే ఖరీఫ్ లోపట, అంటే ఇప్పటికిప్పుడు నేను నీళ్ళు ఇస్తానని చెప్పను, వచ్చే ఖరీఫ్ లోపట అంటే వచ్చే జూన్ వరకు ఆ ఎత్తిపోతల పథకం పనులన్నీ కూడా పూర్తి చేయించి మన వేలేరు మండలంలోని ప్రతి గ్రామానికి కూడా గోదావరి జలాలు అందించే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలులో రాజకీయాలకు అతీతంగా పేద ప్రజలకు మనందరం కూడా సహకారం అందిస్తాం. అందుకు మీరందరూ కూడా నాకు సహకరించవలసిందిగా, మీ తోడ్పాటును అందించవలసిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.